డా.నరేంద్ర బాబు సింగూరు రచించిన తొలకరి చినుకులు కవితా సంపుటి నుండి కవిత. కవితా శీర్షిక తొలకరి చినుకులు. నీకై నిరీక్షణలో తడి ఆరిన కనురెప్పలు విప్పిన పుస్తకంలో జ్ఞాపకాల పుటల కోసం వెతుకుతున్నాయి. గాయపడ్డ గుండెకు గాజుగుడ్డ చుట్టాను రక్తం స్రవించకుండా. నీలా నవ్వు నిశ్శబ్దంగా నిష్క్రమించింది. అలసిన కనులపై ఓదార్పుగా చిరుగాలి స్పృశించింది. వెన్నెల కింద కూర్చొని ఇప్పుడు నక్షత్రం కోసం వెతుకుతున్నా, ఇంకా జాడలేదు. శిథిలమవుతున్న కంటి చూరు కింద రంగు వెలసిన కలలు నిద్రను మింగేసిన రాత్రులతో జతకూడి నవ్వుతున్నాయి. ఇప్పుడు స్వప్నాలు భయపడుతున్నాయి. కనురెప్పల చివర నెత్తుటి చారికలు చూసి ఆశల ముసురు పట్టిన మేఘం ఒడిదుడుకుల అవరోధంతో వర్షించి పచ్చని ఆకు మేనుపై తొలకరి చినుకై కురిసి తళుక్కున మెరిసింది. గొంతెండిన నేల దుఃఖం రాలిపడ్డ చినుకుతో ఊపిరి పోసుకుంది. శ్వాసకు మట్టి వాసన విత్తునిచ్చింది. నదిలోకి ఒలికిన నీటి బొట్టు కోసం ఇంకా మేఘం వెతుకుతూనే ఉంది.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Aksharakshetram. మన కవిత్వం, మన ఛానల్.